భర్తల మధ్య గొడవలకి ముఖ్య కారణాలు ఇవే. సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్ కు స్వాగతం. నేను మీ ఉమా. భార్యాభర్తల మధ్య గొడవలు రావడం కామన్, కానీ ఇది పెద్దవి కాకుండా చూసుకోవాలి. అలా కాకుండా ఉండాలి అంటే కొన్ని పాటించాలి. ఆ వివరాలు తెలుసుకునే ముందు మన ఛానల్ను చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరికొందరికి రికమెండ్ చేయడం జరుగుతుంది. కాబట్టి చూసిన వారు తప్పకుండా లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి, చేయడం మర్చిపోవద్దు. ఇక వివరాలకు వెళ్తే, నేడు చాలా మంది వద్దురా సోదరా పెళ్ళంటే నూరేళ్ల మంటరా అంటున్నారు. దీనికి కారణం ఇద్దరి మధ్య గొడవలు రావడం, మనశ్శాంతి లేకపోవడం. ఇవి చిలికి చిలికి గాలివానల్లా మారి విడాకుల వరకు సాగుతున్నాయి. నేటి కాలంలో చాలా మంది విడాకులు తీసుకుంటున్నారు. దీనికి కామన్ గా కారణమయ్యే కారణాలను చూద్దాం. నేటి కాలంలో చాలా మంది వివాహిత జంటలు తల్లిదండ్రులకు దూరంగా ఉంటూ పిల్లల్ని పెంచుతున్నారు. భార్యాభర్తలిద్దరూ కూడా బిజీ లైఫ్ స్టైల్లో మానసికంగా బాధపడుతున్నారు. మధ్య మధ్యలో 1-2 రోజులు బయటకు వెళ్లి సమయం గడిపేవారు. కానీ ఇప్పుడు ఆ సమయం లేదు. భర్తకి ఫ్రీ టైం ఉన్నప్పుడు భార్యకి పని ఉంటుంది. భార్య ఫ్రీగా ఉన్నప్పుడు భర్త బిజీగా ఉంటున్నాడు. దీంతో ఇద్దరి మధ్య సఖ్యత లేక గొడవలు పెరుగుతున్నాయి. కొన్నిసార్లు జీవితంలో పాత గొడవలు ప్రజెంట్ ఆనందాన్ని నాశనం చేస్తాయి. గతంలో జరిగిన చేదు ఘటనలు మనసుపై ఎక్కువ ప్రభావం చూపుతాయి. ఇది తరచూ భార్యాభర్తల మధ్య గొడవకి దారితీస్తుంది. దీనివల్ల గొడవలు పెరుగుతాయి. భార్యాభర్తల మధ్య గొడవలు జరగడానికి ఇవి కారణమవుతున్నాయి. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. గమనిక: ఈ కథనాలు ఆ వ్యక్తులు పంచుకున్న అనుభవాలు మాత్రమే తెలియజేస్తుంది. ఇది ఎవరిని ఉద్దేశించినది కాదు. పాఠకులు ఈ విషయాన్ని గమనించగలరు.